ఏమే, మన కొడుకు ఎక్కడ?
టైం ఎంత అయిందా?
కరెక్ట్గా 1 అయింది.
అయితే కాలు చేతులు కడుక్కుంటా ఉంటాడు చూడు.
ఎట్నా కరెక్ట్గా చెప్పేసినావా?
తినే టైం కదా, కరెక్ట్గా వచ్చేస్తాడు. ఒక పనికి కూడా పోయేది లేదు.
అమ్మా, అన్నమే.
ఒరేయ్, సిగ్గులేదు నీకా? ఏదైనా పనికి పోతేమే?
ఏందమ్మా ఎప్పుడు చూసినా నాకే చెప్తావా? నానికి చెప్పేదా?
మధ్యలో నన్ను ఎందుకు ఇరికిస్తున్నావురా?
ఆయనకి దా సిగ్గులేదనుకో, ఇల్లరికం అల్లుడికి వచ్చినాడు, అట్నే పోయినాడు.
అనవసరంగా నాకు తిట్లు పెట్టిస్తున్నాడు.
అయితే చిన్నప్పుడు మాత్రం నాయన పోలికలే వచ్చినాయని మురిసిపోయినావే.
ఎక్కడ అలా కర్రీకి పుడతావనే భయపడినా, వాడు పోలిక తెల్లగా పుట్టినావనే మురిసిపోయినా. లక్షణాలు కూడా ఓడితే వస్తుందని తెలియదు నాకు.
ఆస్తున్నది తింటున్నావా? పనికి ఎందుకు పోవాలి?
ఏదైనా పనికి పోరా, పనికి మాలినెదవా.
ఓ ఆత్మ! ఏంటా పనికి మాలినదవా? నా వల్ల ఈ ప్రపంచం అంతా బతుకుతున్నా తెలుసునా నీకు?
ఎట్టా?
నేనేం ఖాళీగా లేదు. ఆక్సిజన్ పీల్చి కార్బన్ డైఆక్సైడ్ వదులుతున్నాను. దానివల్ల చెట్లు బతుకుతున్నాయి. చెట్ల వల్ల వర్షాలు పడుతున్నాయి, పంటలు పడుతున్నాయి, ప్రపంచమే సుభిక్షంగా ఉంటది.